సైఫ్ అలీ ఖాన్కి సంబంధించినంత వరకు భోపాల్లో 15,000 కోట్ల ఆస్తి అయితే ఉంది. గత 25 సంవత్సరాలుగా అక్కడ దిగువ జిల్లా కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం దానికి వారసులు సైఫ్ అలీ ఖానే. సైఫ్ అలీ ఖాన్ తన ఇద్దరు చెల్లెళ్ళు. ఎలాగంటే తన యొక్క తల్లి నుండి తండ్రి నుండి వచ్చినటువంటి ఆస్తులు. చాలా మంది భోపాల్ నవాబు ఇతని తాత అనుకుంటారు. ఇతని తాతే గాని ఆ తాతకు ఉన్నటువంటి సంబంధాలు ఏంటో చెప్తాను చూడండి. మామూలుగా అయితే వారసులు వీళ్ళే అనుకుంటారు చాలా మంది, కానీ ఇక్కడ కొన్ని లింకులు తెగిపోయాయి లేదా కొన్ని లింకులు వదిలేశారు. ఎలాగంటే భోపాల్ నవాబు హమీదుల్లాకి వారసులు లేరు. ఆయన ఆస్తులు ఇవన్నీ కూడా. ఆయనకి వారసులు లేకపోతే ముగ్గురు కుమార్తెలు పుట్టారు ఆయనకి. ఎవరు? షాజిదా, ఆబిదా, రాబియా. అందులో షాజిదా అనే ఆవిడ్ని ఇఫ్తార్ అలీఖాన్ పటౌడే అనే వ్యక్తి పెళ్లి చేసుకున్నాడు. ఇఫ్తార్ అలీఖాన్ పటౌడేకి షాజిదాకి పుట్టినటువంటి సంతానం ఎవరంటే మన్సూర్ అలీఖాన్. ఈ మన్సూర్ అలీఖాన్ ఎవరంటే మన మాజీ క్రికెట్ కెప్టెన్, అంటే ఇంతకుముందు క్రికెట్ ఈయన కెప్టెన్ గా పనిచేసేవాడు. ఈయనకి ఈ మన్సూర్ అలీఖాన్ ఏమొచ్చేసి మన నటి షర్మిలా ఠాగూర్ని పెళ్లి చేసుకున్నాడు. షర్మిలా ఠాగూర్కి ఈ యొక్క మన్సూర్ అలీ ఖాన్కి పుట్టినటువంటి సంతానమే ఈ సైఫ్ అలీ ఖాన్, అలాగే తన ఇద్దరు కూతుర్లు సోహా, బాహా. వీళ్ళు మొత్తం ముగ్గురు. అయితే కొడుకు కాబట్టి సైఫ్ అలీ ఖాన్ అతనికే ఆస్తులన్నీ చెందుతాయి కాబట్టి ఈ 15,000 కోట్ల విలువైనటువంటి ఆస్తులు ఈ సైఫ్ అలీ ఖాన్కి రాసి ఇచ్చారు. ఎవరు? మన్సూర్ అలీ ఖాన్ను ఈ షర్మిలా ఠాగూర్ వాళ్ళ అమ్మ నాన్నలు. మరి ఇక్కడ సాజిదాకి పుట్టినటువంటి పిల్లలు, మనవలు వీళ్ళందరూ ఎవరు? భోపాల్ నవాబ్ హమీదుల్లా మనవడు మనవరాలు ఓకే. మరి మిగతా రాబియా, ఆబిదా అని వాళ్ళు కూడా ఉంటారుగా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయిగా, వాళ్ళకి పిల్లలు పుట్టారుగా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు కేసు వేశారు. ఎప్పుడు 2000 సంవత్సరంలోనే కేసు వేశారు. జిల్లా కోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి సవాలుగా హైకోర్టులో కేసు వేస్తే ఇప్పుడు ఈ కేసుకి సంబంధించినటువంటి తీర్పు వెలువడింది. ఇది సైఫ్ అలీ ఖాన్కే కాదు, అందరు వారసుల్ని లెక్క తీయండి. ఇప్పుడు ఇటువైపు ఏమొచ్చేసి వీళ్ళు ఉన్నారు, సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ చెల్లెళ్ళు. ఇప్పుడు ఆ సాజిదాకి పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళు, తర్వాత రాబియా, ఆబిదా పిల్లలు. ఇక మామూలుగానే మీకు ముస్లిమ్స్లో సంతానం చాలా ఎక్కువ ఉంటుంది కదా, ఇప్పుడు ఆ సంతానం మొత్తం తీసుకురావాలి. ఇప్పుడు ఆ సంతానం మొత్తం తీసుకుంటే దాదాపు 30 మందికి పైగానే వారసులు ఉన్నారు. సో దీనివల్ల ఇప్పుడు మధ్యప్రదేశ్ హైకోర్టు సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ఏంటంటే ఇక మీకు మాత్రమే కాదు ఈ ఆస్తులు, అసలు మీవే కాదనేది తెలుస్తాం. మొత్తం వారసుల యొక్క లెక్కలన్నీ కావాలి, లేదనుకుంటే ప్రభుత్వానికి అప్పచెప్పేస్తాం. మామూలుగానే ఖతర్లో 800 కోట్ల రూపాయలతో ఇల్లు కొనుక్కున్నాడు కదా ఈ సైఫ్ అలీ ఖాన్. కొనుక్కోవచ్చు, తప్పేం కాదు, అతని ఆస్తిలో ఏమైనా కొనుక్కోవచ్చు, కష్టపడ్డాడు సంపాదించుకున్న ఆస్తితో ఎక్కడైనా కొనుక్కోవచ్చు. కానీ అక్కడ ప్రశాంతంగా జీవించవచ్చట, అక్కడ విశాలంగా ఉంటాయంట ఇల్లులు, అక్కడ స్వేచ్ఛ ఎక్కువ ఉంటుందట, ఏ ఇబ్బంది ఉండదట. అంటే అర్థం ఏంటి? ఇక్కడ స్వేచ్ఛగా ఉండలేము, ఇక్కడ ప్రశాంతంగా బ్రతకలేమని. అంటే ఎంతసేపు భారతదేశాన్ని కించపరచడానికే వీళ్ళందరూ కూడా భారతదేశాన్ని కించపరుస్తూ ఇతర దేశాలని ఎలివేషన్ ఇస్తుంటారనమాట ఇతర దేశాలకి. ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి వారు. ఆ రోజు ఇతని మీద దాడి చేసినటువంటి వాడు ఉన్నాడు కదా, ఈ బంగ్లాదేశ్ రోహింగ్యా ముస్లిం, వాడి మీద కనీసం వీడి కేసు అయినా వేయలేదు. పోలీసులు వీడి మీద జరిగినటువంటి దాడి చూసి ఒక సుమోటోగా కేసు నమోదు చేసుకోవడమే తప్ప వీడు మాత్రం వాడి మీద కేసు పెట్టలేదు. పైగా ఫోన్ చేసి అబ్బాయిని ఇబ్బంది పెట్టకండి, వాడేదో బ్రతుకు తెరువు కోసం చేశాడు, నన్ను చంపాలని కాదు అని మళ్ళీ ఈ కన్సర్న్ ఒకటి. అదే ఒక ఆడు రమేషో సురేషో గోపో లేకపోతే ఇంకేదైనా అయితే వాడి పరిస్థితి వేరేగా ఉంటుంది. వాడి శమడాలు తీసేసేవాళ్ళు పోలీసులు. వీడు కూడా వాడిని చంపేయండి అని కూడా చెప్పేవాడు. లేదంటే 30 సంవత్సరాలు జైలు శిక్ష అయినా ఇవ్వండి, నా మీద హత్యాయత్నం చేసాడు, దొంగతనం కాదంటాడు. ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి హీరోలు వీళ్ళని మనం నెత్తి మీద ఎక్కించుకొని కోట్లు కోట్లు సంపాదించే విధంగా ప్రోత్సహిస్తాం. ఇది మన దౌర్భాగ్యం కాదు, మనం ఉన్నటువంటి అమాయకత్వం. నిజానికి మనం వాళ్ళు ఎవరినో గొర్రెలు అంటాం, మనమే పెద్ద గొర్రెలం వీళ్ళని ఇది చేయడానికి.